ఇప్పుడు చెప్పారు, వాస్తవమే. ఆ రోజు పోలీసు వాళ్ళు చెప్పింది తప్పే, చేసింది తప్పే. నేను చెప్తున్నాను కదా, మీరు ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు స్పందించాల్సిన బాధ్యత మీది. లేకపోతే ఎవరికి ఎవరికి సంబంధం ఉన్నది వాస్తవం చెప్పండి. ఎక్కడ దొరికింది, ఎవరు పెట్టాడు, ఎందుకు పెట్టాడు చెప్పండి. చెప్పకుండా మీరు ప్రెస్ మీట్ పెట్టుకుని వెళ్ళిపోతే ఎవరు దొంగ, ఎవరు దొంగ? ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తే మేము ఎందుకు గమ్మటం? మీరు ఎంత అధికారి అయితే మాకేం మొహమాటం కూడా లేదు, పోలీసు వాళ్ళు తెలియజేస్తున్నా. కాబట్టి మొత్తం గూడూరులో బంగారు దొంగతనాలు భయంకరంగా జరిగాయి. దిక్కుముక్కులే స్కూటర్ దొంగతనాలు భయంకరంగా జరుగుతున్నాయి. దిక్కుముక్కులే. ఏం చేస్తున్నారు మీరు అడుగుతున్నాను నేను, ఏం చేస్తున్నారు? కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఎస్పీ గారు కూడా చెప్తాను, కంప్లైంట్ చేస్తాను. దీనిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిఐజీ గారు కూడా లెటర్ పెడతానని చెప్పి తెలియజేస్తూ ఈ పోలీసు వారికి మళ్ళీ తెలియజేస్తున్నా, మనం ఊరికే గమ్ముంటే ప్రజలేమి గమ్ముండేవాళ్ళు కాదు. ఎందుకంటే మా గూడూరు ప్రశాంతంగా ఉండింది. ఈరోజు ప్రశాంతం దెబ్బతీసే విధంగా కొంతమంది రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తున్నారు. ఒక మర్డర్ జరిగితే వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ మర్డర్ జరిగితే దాన్ని కూడా వేరే వాళ్ళ పైన పూసేదానికి రెడీగా ఉంటారు రాజకీయ. ఇట్లాంటి ఏదో రాజకీయాలు మేము చేయలేం. ఏదైనా ఉంటే వాస్తవాలు చెప్పండి, రెడీ. అంతేగాని ఇట్లాంటి తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ప్రజలు క్షమించరు. ఆల్రెడీ ఒకటి జరిగింది, ఎలక్షన్ ముందు కూడా మీ పైన కూడా ప్రచారం చేశారు. కానీ మేమేమైనా మాట్లాడాం దాని గురించి? ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి మేము మాట్లాడడం అవసరం కూడా మాకు లే. కాబట్టి ఎవడో చెప్పాడని మీరు పూర్తిగా విచారించకుండా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని వైఎస్ఆర్సీపీ నాయకుడికి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.